కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
కావలి రూరల్ మండలంలో ఈరోజు కావలి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. కావలి రూరల్ మండలం నుండి పూలదరువులో వాళ్ళు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రజలు ప్రజలు అభిమానులు అభిమానులు భారీగా పాల్గొని ఘన స్వాగతం పలుకుతున్నారు. ఏ ఊరికి వెళ్ళినా కూడా ఏ ఘన శాలువాలతో సన్మానించి ఘన స్వాగతం పలుకుతున్నారు. అలాగే రూరల్ నియోజకవర్గంలో ఈ ఏర్పాట్లన్నీ చూస్తున్న ఆవుల రామకృష్ణ గారు ఉన్నారు, వారు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు రూరల్ ప్రాంతంలో పర్యటిస్తున్నారు, ఎలా ఉంది ఇక్కడ రెస్పాన్స్ ఎలా ఉంది?
మంచి రెస్పాన్స్ ఉంది. కావ్య కృష్ణారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రేపు గెలవబోతున్నారు.
అలాగే ఇక్కడ రేపటితో ప్రచారాలు ఆగిపోతున్నాయి. ఈరోజు పూర్తిగా మొత్తం కవర్ చేసే పరిస్థితి ఉందా రూరల్ మండలం?
ఈ రోజు ఈ రోజు తోటి రూరల్ మండలం అంతా కొద్దిపాటి చిన్న చిన్న గ్రామాలు తప్ప రూరల్ మండలం ఈ రోజు కంప్లీట్ అయిపోతా ఉంది.
అలాగే ఇక్కడ మరో నాయకులు ఉన్నారు, వాళ్ళు రెడీ చేసుకున్నారు. చెప్పండి, ఈరోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు, ఎలా ఉంది రెస్పాన్స్ ఎలా ఉంది?
ఈరోజు అనగారిపల్లి పంచాయతీ బ్రహ్మరథం పట్టింది టీడీపీ తరఫున. మా విజయం కావ్య కృష్ణారెడ్డి ఘన విజయం గావిస్తాడని మేము కోరుకున్నాం. ఇరవై వేలు పైన చిలుక మెజార్టీ వస్తుందని మా రూరల్ అధ్యక్షుడు సమక్షంలో, రాహుల్ రామకృష్ణ సమక్షంలో తెలుపుకుంటున్నాం మేము. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన మాట శాశ్వతంగా జరుగుతుంది. ఈరోజు అసలుకి మత్స్యకారులు కానీ బీసీ సోదరులు కానీ అందరికీ ఎన్ని విధాలుగైనా ఆశిస్తాడు, ఆయనకి పట్టం కడతారని కోరుకుంటున్నాం.
అలాగే ఇక్కడ చూడండి, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ కావ్య కృష్ణారెడ్డికి స్వాగతం పలికేందుకు పూలతో పూలతో స్వాగతం పలుకుతూ, అలాగే ఇక్కడ కొంతమంది మహిళలు పూలమాలలు శాలువాలతో సన్మానించేందుకు ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఈరోజు భారీగా స్వాగతం పలికేందుకు ఇక్కడ ఘన స్వాగతం పలికేందుకు ఇక్కడ హారతో బట్టి కావ్య కృష్ణారెడ్డి ఘన స్వాగతం పలికేందుకు ఇక్కడ మా తీర ప్రాంతంలో మజ మహిళలు కానీ టీడీపీ నాయకులు కార్యకర్తలు భారీగా పాల్గొని వారికి ఘన స్వాగతం పలుకుతున్నారు. అలాగే ఇదిగో చాలా మంది మహిళలు ఇక్కడ పాల్గొని హారతులతో స్వాగతం పలికేందుకు కావ్య కృష్ణారెడ్డి గారికి స్వాగతం పలికేందుకు ముందుకొచ్చారు. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. చాలా రోజుల తర్వాత తమ నాయకుడు తమ గ్రామానికి వచ్చారని చెప్పేసి వారికి ఘన స్వాగతం పలికేందుకు ఇక్కడ మహిళలు సైతం పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇక్కడ ఇదిగో పెద్దవాళ్ళు అయితేనేమి, అలాగే మహిళలు అయితేనేమి ఇక్కడ భారీగా పాల్గొని కావ్య కృష్ణారెడ్డికి స్వాగతం పలుకుతున్నారు. శాలువాలతో సన్మానించి హారతులు పట్టి వారికి ఘన స్వాగతం పలికారు. అలాగే మహిళలతో ఆప్యాయంగా పలకరిస్తూ కావ్య కృష్ణారెడ్డి ప్రచారంలో ముందుకు దూసుకుపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో టీడీపీ పార్టీ ఘన విజయం సాధిస్తుందని మత్స్యకారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే గ్రామంలోకి వెళ్తున్న ప్రతి ఒక్కరికి ఘన స్వాగతం పలుకుతున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, C M D news, Kavali rural ప్రాంతం నుండి.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.